అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఈరోజు మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాదరావు ప్రెస్ మీట్ పెట్టి ఆయనకి రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఆయన నోటికి ఇష్టం వచ్చినట్లుగా అవ్వాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. ఈ సందర్భంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి ఒకటి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అయ్యా, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారు నీకు అవకాశం ఇచ్చి రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో నీకు ఎమ్మెల్యేగా అయ్యేటువంటి అవకాశం ఇచ్చి నీకు మంత్రి పదవి ఇచ్చి నిన్ను గౌరవించి రాజశేఖర్ రెడ్డి గారు నీకెంతో మేలు చేశారు. ఆ కుటుంబం నీకెంతో మేలు చేసింది. ఆ కుటుంబానికి నువ్వు ఎప్పుడు రుణపడి ఉండాలి. కానీ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత నువ్వు ఆ కుటుంబాన్ని మోసం చేసి నీ స్వార్థం కోసం, నీ మంత్రి పదవి కోసం, నీ వ్యక్తిగత స్వార్థం కోసం ఆ కుటుంబం ఆ కుటుంబం కోసం నిలబడవలసినటువంటి నీవు నిలబడకుండా నువ్వు ఏ విధంగా కుయుక్తిగా వ్యవహరించావో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే వచ్చారు. తాడికొండ నియోజకవర్గంలో ప్రతి మనిషికి నువ్వేంటో తెలుసు. నువ్వు ఎట్లాగ కుయుక్తిగా వ్యవహరించావో అందరూ చాలా స్పష్టంగా చూస్తూనే వచ్చారు. ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీలో నీకు ఎటువంటి పదవులు ఇవ్వలేదని చెప్పి, నిన్ను తెలుగుదేశం పార్టీ మెట్లు కూడా కనీసం తొక్కనివ్వట్లేదని చెప్పి, నువ్వు ఏదో ఒక పదవి తెచ్చుకోవాలని చెప్పి నువ్వు ఓ తెగ ఎగిరి పడతా ఉన్నావు. అంటే నీ గుర్తింపు కోసం, నీకు నిన్ను లోకేష్ ఏదో లేకపోతే చంద్రబాబు ఏదో గుర్తించాలని చెప్పి నీ గుర్తింపు కోసం ఈ రోజు నువ్వు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని, నీకు సిగ్గుండాలి నీకు కాస్తైనా, నీకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతా ఉన్నావంటే ఈ రోజు నేను వరప్రసాద్ గారు కూడా చెప్తా ఉన్నాను, ఖబర్దార్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే, నువ్వు ఎలా పడితే అలాగా వ్యవహరిస్తే చూస్తూ ఉంటారని మాత్రం నువ్వు భ్రమపడొద్దు. తెలుగుదేశం పార్టీలో నువ్వు జాయిన్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో అనేకమైనటువంటి పదవులు అనుభవించి నువ్వు అక్కడ పోటీ చేసి నువ్వు అక్కడ ఓడిపోయి పత్తిపాడులో చంద్రబాబు నన్ను మోసం చేశాడు, చంద్రబాబు నాకు డబ్బులు ఇస్తానని చెప్పి నువ్వు పోటీ చేయి, నువ్వు ఎక్కడైనా తెచ్చి ఖర్చు పెట్టుకో, తర్వాత నేను నీకు డబ్బులు ఇస్తానని చెప్పి నాకు డబ్బులు ఇవ్వకుండా నన్ను మోసం చేశాడని చెప్పి పబ్లిక్ పబ్లిక్ గా నువ్వు మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయావా? నీ సన్నిహితుల దగ్గర చంద్రబాబు నన్ను మోసం చేశాడు, చీటింగ్ చేశాడు అని చెప్పి చంద్రబాబును బూతులు తిట్టినటువంటి సందర్భం నువ్వు మర్చిపోయావా?
రెండు వేల పద్నాలుగులో నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి పార్టీలోకి వస్తానని చెప్పి నువ్వు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు తన టేబుల్ మీద నీకు భోజనం పెట్టి అన్నా నిన్ను నేను పార్టీలో ఆహ్వానిస్తానని చెప్పి చెప్తే నువ్వు సాయంత్రానికి వెళ్ళి రాయపాటి సాంబశివరావు వాళ్ళు నీకు డబ్బులు ఇస్తానంటే నీ స్వార్థం కోసం డబ్బుల కోసం ఊసరవెల్లిలాగా వ్యవహరించి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు నీకు టేబుల్ మీద భోజనం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మోసం చేసి వెన్నుపోటు పొడిచావు. నీకు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా. నీకంటూ ఒక వాల్యూస్ ఉన్నాయా? నీకంటూ ఒక ఎథిక్స్ ఉన్నాయా? నీకు అసలు విలువలు ఉన్నాయా? నువ్వు ఒక పార్టీలో ఇప్పటివరకు స్థిరంగా ఉన్నావా? కాంగ్రెస్ పార్టీలో కొన్నాళ్ళు ఉండవు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చావు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ చంద్రముఖి నన్ను మోసం చేశాడని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చావు. ఒక దళితుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో నీకు ఎన్ని పదవులు ఇచ్చాడయ్యా? నీకు ఎమ్మెల్సీ ఇచ్చారు, నీకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు, తర్వాత నీకు తాడికొండ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా ఇచ్చారు. తాడికొండ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత తాడికొండ నియోజకవర్గాన్ని ముక్క చెక్కలు చేసి అప్పుడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరి మధ్య గొడవలు పెట్టి చిచ్చులు పెట్టి అక్కడ క్యాడర్నంతా నాలుగైదు ముక్కలుగా చేసి తాడికొండ నియోజకవర్గంలో పార్టీని అంతా నాశనం చేస్తే అయినా నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా? నువ్వు పార్టీని క్యాడర్ని నష్టపరిస్తే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని చెప్పి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిన్ను అనౌన్స్ చేయలేదని చెప్పి ఇప్పుడు నీ స్వార్థం కోసం మళ్ళా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ప్రారంభించావు. నువ్వు ఊసర వెళ్ళాక నువ్వు వ్యవహరించావు. నువ్వు ఎన్ని పార్టీలు మారావు? అసలు నీకు ఒక పద్ధతి ఉందా? నీకు ఒక వాల్యూస్ ఉన్నాయా? నీకు ఒక ఎథిక్స్ ఉన్నాయా? ఊసర వెళ్ళాక వ్యవహరించి నువ్వు ఈ సందర్భంగా నేను డొక్కా మాణిక్యవరప్రసాద్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే అవాక్కు చవాకులు పేలితే ఖబర్దార్ డొక్కా మాణిక్య వరప్రసాద్, గుర్తుపెట్టుకో.